హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం గోంగూర ప‌ప్పు, గోంగూర ప‌చ్చడి చేసుకుందాము. పప్పు కోసమని నేను గంట ముందుగానే పప్పు నానబెట్టుకున్నాను. అలాగే గోంగూర కూడా మనం శుభ్రంగా కడుక్కోవాలి కదండి. ఇది నేను ముందు రోజు నైట్ చక్కగా ఒలిచి పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్లో. మార్నింగ్ తీసేసాను బయటికి. ఇక ఇప్పుడు మనం దీన్ని శుభ్రంగా కడిగేసి పచ్చడికి ఎంత కావాలో పప్పుకి ఎంత కావాలో చక్కగా డివైడ్ చేసేసుకొని వండేసుకుందాము. ఇలా చక్కగా ఒలిచి పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చక్కగా ఇలా ఒలిచిన గోంగూర అంతా కూడా ఒక పెద్ద టబ్బులో నేను వేసుకొని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. ఒకసారి ఆల్రెడీ కడిగానండి. ఇక ఫ్రెష్ నీళ్ళల్లో వేసేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసామనుకోండి, చక్కగా శుభ్రమైపోతుంది. ఏదైనా ఉన్నా చక్కగా మట్టి లాంటిది వదిలేస్తుంది. ఒక 10 నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాం మనము. చక్కగా కడిగేసి అలా టబ్లో వేసి చక్కగా 10 నిమిషాలు వదిలేయడానికి నేను రెడీ అయిపోయాను. మీరు రెడీ అయిపోండి. ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదండి నేను ఎంత మార్నింగ్ మార్నింగ్ వంట స్టార్ట్ చేసేసానో అదన్నమాట. ఇక మనము లోపలికి వచ్చేద్దాము. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకోండి. ఎందులో అయితే మనం పచ్చడి చేయాలనుకుంటున్నామో అదే కళాయిలో మనము పల్లీలు వేపేసుకుందాము. ముందుగా ఒక గుప్పెడు పల్లీలు వేపుకుంటున్నానండి. నేను ఒక 5-6 కట్టల గోంగూర తీసుకున్నానండి. చక్కగానే వచ్చింది. 5-6 కట్టలు అంటే చక్కగానే వచ్చింది ఎక్కువగా. మీరు కూడా ఒక 5-6 కట్టలకి నేను ఈ క్వాంటిటీస్ చెప్తున్నాను అనుకోండి. ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు తీసుకున్నాను. ఏవి కూడా ఎక్కువగా వేపకండి, దూరగా వేగాలి. అలాగే పల్లీలు శనగపప్పు వేగగానే కాస్త నువ్వులు కూడా వేసుకోండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు నువ్వులు వేసుకున్నానండి. పల్లీలు ఒక గుప్పెడు, అలాగే శనగపప్పు ఒక స్పూను, స్పూన్ అండ్ హాఫ్ వరకు నువ్వులు వేసుకున్నాను. అవి కూడా చక్కగా దూరగా వేగాయండి. చూడండి, ఎర్రగా వేగాయి. ఇక ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి మనము అవి చల్లబడగానే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనం ఒకేసారి పప్పు పచ్చడి చేస్తున్నాం కాబట్టి టకటక అయిపోవు కదండి. ఒకదాని వెంబడి ఒకటి చేసుకుందాము. అది ఇది కలిపి ఒకేసారి అయిపోయేలా చూసుకోవాలి మనము. ఇక అదే కళాయిలో కాస్త ఆయిల్ వేసుకొని మనం ఎండుమిర్చి వేపుకోవాలి. 5-6 కట్టలకి గోంగూర చాలా బాగానే వచ్చిందని చెప్పాను కదా, దానికి ఒక 25 నుంచి 30 వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి. అవి కూడా చక్కగా ఎర్రగా వేగాలండి, మాడకూడదు. చక్కగా ఎర్రగా ఆయిల్లో వేగగానే అవి కూడా మనం ఓ పక్కకి మిక్సీ గిన్నెలో తీసేసుకుందాము. చక్కగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా చల్లబడతాయి. ఆ తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి రావచ్చు. ఈలోపు మనం అందులోకి కావాల్సిన ధనియాలు, నేను ఒక గుప్పెడు ధనియాలు వేసుకున్నానండి. అలాగే జీలకర్ర కూడా అందులో సగం వేసుకున్నానండి. ఇవి వేసేసి మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఒకటి ఫుల్గా వేసేసుకోండి. ఇలా ఇంత వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాం అనుకోండి చాలా కమ్మగా ఉంటుంది. ఒక వెల్లుల్లి నేను మొత్తంగా వేసేసుకున్నాను. చక్కగా మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఇంకా నేను పట్టలేదండి. ఈలోపు మనం గోంగూర ఉడకపెట్టుకోవాలి కాబట్టి ఈ కళాయిలో అది వేసాక మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక మనం గోంగూర పచ్చడికి సరిపడా ఆయిల్ ఇందులో వేసేసుకుందాము. ఎక్కువగానే పడుతుందండి, ఆయిల్ చూసి వేసుకోండి, మళ్ళీ మళ్ళీ వేయం కాబట్టి. ఇక అందులోనే మనం తాలింపు, లైట్ తాలింపు అండి, ఎక్కువగా వేయక్కర్లేదు. జస్ట్ ఒక 2 ఎండుమిర్చి, అలాగే 2 వెల్లుల్లి, కాస్త కరివేపాకు, పోపు దినుసులు వేసేసుకున్నాం అనుకోండి, ఇందులో మనం గోంగూర వేసేసి ఉడికించేసుకోవచ్చు. పోపు దినుసులు అన్నీ వేసాక గోంగూర పచ్చడిలో మనం ఇంగువ వేయకపోతే ఆ కమ్మదనం అస్సలు రాదండి. కాబట్టి ఇంగువ మర్చిపోకుండా వేసుకోండి. కాస్తంత ఇంగువ కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసేసి పోపు కాస్త ఎర్రగా అవ్వగానే మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న గోంగూర ఏమాత్రం కోయక్కర్లేదండి, చక్కగా ఉడికిపోతుంది. చక్కగా ఎంతైతే మీరు వేయాలనుకుంటున్నారో అంత గోంగూరని పప్పుకు సరిపడా పక్కకు తీసేసుకొని మొత్తం ఇందులో వేసేసుకోండి. అలా వేసేసుకున్న గోంగూరని అలా వదిలేసి మూత పెట్టేసామనుకోండి, చక్కగా మగ్గిపోతుంది. అలా మూత పెట్టేసి అది పక్కకు పెట్టేసుకోండి. ఇక మనం పప్పులో వేయాల్సిన గోంగూర వైపు వచ్చేసాం కదా. ఈ పప్పులో వేయాల్సిన గోంగూర ఏదైతే మిగుల్చుకున్నామో అది పప్పులో మొత్తంగా అయితే ఇది మాత్రం కాస్త కట్ చేసుకోండి, మరి ఎక్కువగా సన్నగా తరగక్కర్లేదు. కాస్త అలా కట్ చేసి ఈ పప్పులో వేసేసుకుందాం ఈ గోంగూరని. చక్కగా సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక్కసారి అలా సగాన్ని కట్ చేసుకుంటే చాలండి, మరి సన్నగా తరగక్కర్లేదు. అలా కట్ చేసి నేను పప్పులో వేసేసుకున్నాను మొత్తం గోంగూర. మిగిలింది ఏదైతే ఉందో అది పప్పులో వేసేసుకుంటున్నాను. అలా అది కూడా పప్పులో వేసేసుకుని మనం పక్కకు పెట్టేసుకుని ఇంకాస్త నానుతుంది. ఈలోపు గోంగూర ఉడుకుతుంది కదా, చూద్దాం. చక్కగా పైన కింద ఉడికిపోయిందండి, మధ్యలో ఆగిపోయింది. కాబట్టి ఒక్కసారి అలా కలిపేసామనుకోండి, ఆ మధ్యలో అది కూడా ఉడికిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకుందాము. ఇక అది ఉడుకుతూ ఉంటుందండి. మనం పప్పులో వేయాల్సిన ఐటమ్స్ వైపు వచ్చేద్దాము. చక్కగా పప్పులో గోంగూర మొత్తం వేసేసుకున్నాం కదా, సరిపడా పసుపు వేసుకోండి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోండి. పప్పులోకి కారం ఎక్కువగానే వేసుకోండి, కమ్మగా ఉంటుంది. నేను సరిపడా కారం వేసుకున్నాను. అలాగే సరిపడా ఉప్పు. గోంగూరకి మనకి ఉప్పు ఎక్కువగానే పడుతుందండి, పులుపులో ఎప్పుడైనా ఉప్పు ఎక్కువగానే పడుతుంది కదా, చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు, కారం, ఉప్పు కూడా వేసేసాం కదండి. ఇక వేయాల్సింది గోంగూర పుల్లగా ఉన్న గోంగూర పప్పులో ఖచ్చితంగా వేయాల్సింది చింతపండు అండి. చింతపండు కంపల్సరీ ఒక్క రవ్వ అయినా సరే వేసుకోవాల్సిందే అండి, అప్పుడే పప్పు కమ్మగా ఉంటుంది. నేను గోంగూర పచ్చళ్ళలో వేయడానికి కూడా చింతపండు కడిగి పెట్టుకున్నాను, నానబెట్టుకోవాలండి. ఒక 2 రెబ్బలు గోంగూర పప్పులో వేసాను. మిగతాది చూసారా, కొంచెం వాటర్లో ఇలా చక్కగా నానబెట్టి చితి పెట్టుకున్నారనుకోండి, చక్కగా మనకు పులుసు వచ్చేస్తుంది, అది పచ్చళ్ళలో వేసుకోవచ్చు. అలాగే పప్పులో 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈ చింతపండు చక్కగా చితిపేసి పక్కకు పెట్టేసుకోండి. మనం పప్పులో పచ్చిమిర్చి కూడా వేసేసాం కదా, ఇక అన్నీ వేసేసామండి. మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఒకసారి గోంగూర చూద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. చక్కగా ఉడుకుతుందండి చూడండి, వాటర్ అంతా రిలీజ్ అయింది, చక్కగా ఉడుకుతుంది గోంగూర. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చక్కగా ఆయిల్లో వాటర్లో చక్కగా ఉడికిపోతుందండి. గోంగూర పచ్చడిలో కాస్త పసుపు వేసుకున్నాం అనుకోండి, చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. అలాగే సరిపడా ఉప్పు కూడా పచ్చడిలో ఇప్పుడే వేసేసుకోండి. అలా ఉప్పు వేయడం వల్ల కూడా చక్కగా ఉడికిపోతుంది కాబట్టి ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. అలాగే మనం పక్కకు పెట్టుకున్న చింతపండు పులుసు ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఎంత గోంగూర పుల్లగా ఉన్నా ఆ పులుపుకి ఈ చింతపండు పులుపు తోడైతేనే కమ్మదనం వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా కొంచెమైనా చింతపులుపు తగలాల్సిందే అండి. వేసాం కదా, ఒక్కసారి బాగా కలిపేసుకొని చక్కగా ఉడుకుతుంది చూసారండి. ఒక్కసారి బాగా కలిపేసుకొని అడుగు అంటనీయకుండా ఉండాలని అందుకే నేను బాగా కలుపుతున్నాను. అలా మూత కొంచెం క్రాస్గా పెట్టేసి అలా 1కి 2 సార్లు మనం కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకుండా చూసుకోండి.
చక్కగా చూడండి ఎలా ఉడికిపోయింది. మనం ఆకులు ఆకులుగా వేసాము కానీ ఏమాత్రం ఆకులు తగలవండి, చక్కగా ఉడికిపోతుంది. ఇది మరీ ముదురుగా లేదు, లేతగా లేదు, అందుకే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇక మనం మిక్సీ గిన్నెలో వేసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముందుగా వేసుకున్నాం కదండి. అది ఒకసారి ముందు పట్టుకున్నాక నేను మిగతా ఐటమ్స్ తర్వాత వేసానండి. ఒకేసారి అన్నీ వేస్తే చక్కగా మెదగవు. ఆ తర్వాత నేను పల్లీలు, మన శనగపప్పు, అలాగే నువ్వులు అన్నీ వేసేసి చక్కగా మెత్తగా పట్టుకున్నాను. చాలా మెత్తగా పట్టుకోవాలండి, గోంగూరలో మనం వేస్తాం కాబట్టి. మరి పలుకులుగా ఉంటే అవి తగులుతూ ఉంటాయి, బాగుంటుందని కొందరు అంటారు, కానీ ఇది మెత్తగా నలిగితేనే బాగుంటుంది గోంగూర పచ్చడిలో. చక్కగా అలా పట్టుకున్న మొత్తం ఆ పౌడర్ని గోంగూరలో వేసేసుకోవాలి. నేను మొత్తం మిక్సీ గిన్నెలో ఉన్నది మొత్తం వేసేసుకున్నానండి. ఇక ఆ ఆకుకి మనము ఆ గోంగూర ఏదైతే ఉడికిన ఆకు ఉందో దానికి మొత్తం కూడా ఈ కమ్మదనం అంతా పట్టాలండి. కాబట్టి ఆ పౌడర్ అంతా కూడా ఆ గోంగూరకు పట్టేలా చాలాసేపు కలపాలండి. అడుగంటకుండా చూసుకుంటూ అలా గోంగూర పచ్చడి అంతా కూడా చక్కగా కలిసిపోయేలా మనం వేసిన కారం ఏదైతే ఉందో అదంతా కూడా గోంగూరకు పట్టాలన్నమాట. చూడండి ఆయిల్ ఎంత చక్కగా పీల్చేసిందో, ఏమాత్రం కనిపించట్లేదు కదా. మనం పప్పు వేసాం కదండి, పప్పు దినుసులు వేయడం వల్ల ఆ పప్పుకి అది పట్టేస్తుంది ఆయిల్ అంతా, కాబట్టి కనిపించదు. ఆ పౌడర్ మొత్తం పీల్చేసుకుందనమాట. అలా చక్కగా గోంగూర అంతా అలా కలుపుతూ కిందికి మీదికి ఆ గోంగూర అంతా కూడా ఆ పౌడర్లో కలిసేలా అలా కలుపుకున్నాం అనుకోండి, కమ్మదనం అంతా కూడా అంతటికి పడుతుంది గోంగూరకి. కాబట్టి అలా కలుపుతూ ఉండాలండి చక్కగా. నేనైతే చాలాసేపు కలిపానండి. ఈ వీడియోలో మీకు అలా తక్కువసేపు అనిపించవచ్చు. నేనైతే చాలా చక్కగా ఆకు ఆకునే అలా కలిసేలా మొత్తం చితుపుతూ చక్కగా కదిపేసుకున్నాను, అలా కలిపేసుకున్నాను అనమాట. మీరు కూడా అలా చక్కగా కలిపేసుకుని అలా పొయ్యి మీద సిమ్లో ఉంచారనుకోండి, చక్కగా ఆయిల్ రిలీజ్ అవుతుందండి, మనకి తెలిసిపోతుంది. అప్పుడు మనకి పచ్చడి ఎలా రెడీ అయిందని తెలుస్తుంది, మనకి ఆయిల్ అలా రిలీజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు నేను అలా కలుపుతూనే ఉన్నాను. చూశారు కదా, ఇంకా కలుపుతూనే ఉన్నాను అలా అనమాట. కమ్మదనం రావాలంటే ఈ మాత్రం కష్టపడాలండి. గోంగూర పచ్చడి ఇంకా తెలుసు కదా మీకు ఎంత కమ్మగా ఉంటుందో. చక్కగా కలిపేసుకున్నానండి, అంత చక్కగా కుదిరింది. ఇక ఇప్పుడు నేను మూత పెట్టేసుకున్నాను. చక్కగా మూత పెట్టేసి మనం పప్పు వైపుకు వచ్చేద్దాము. చక్కగా పప్పు కూడా ఉడికిందనుకోండి, తాలింపు వేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మనం పప్పు తాలింపు వేసుకోవడమే. ఇక పప్పు మాత్రం విజిల్స్ చక్కగా ఫుల్గా ఇలాంటివి 4 రావాలండి. చూసుకోండి మీ విజిల్ ఎలా వస్తుందో, మీ టైమింగ్ మీ కుక్కర్ మీకు తెలుస్తుంది కాబట్టి చూసుకొని పప్పు మెత్తగా ఉడికేలా చూసుకోండి. నేనైతే ఇలా లాంగ్ విజిల్స్ ఒక 4 వచ్చే వరకు ఉంచుకున్నానండి. ఈలోపు పచ్చడి కూడా చక్కగా కమ్మగా తయారైందండి. మనం దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఈలోపు మనకి ఆ పప్పు చల్లారుతుంది, అప్పుడు మనం ఆ తాలింపు వేసేసుకోవచ్చు. నేను మొత్తం కూడా ఈ చిన్న గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. మనం అదే గిన్నెలో ఉంచకూడదు కాబట్టి పక్కకి తీసేస్తున్నాను. అందులో గోంగూర కాబట్టి మనకి గిన్నెలు పాడవుతాయి, అందుకే స్టీల్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను మొత్తం గోంగూర పచ్చడి అంతా కూడా. చక్కగా ఇలా అంతా గోంగూర ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం, పక్కకి పెట్టేసుకొని చక్కగా పప్పు కూడా తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, వేడి వేడి రైస్ అవగానే చక్కగా లాగించేయచ్చు అనమాట. ఇక గోంగూర పచ్చడి అంతా చక్కగా తీసుకున్నానండి. ఈ కళాయిలో మనం వేడి వేడి రైస్ వేసుకొని లాగిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి. చాలామంది ఇలా కూడా తింటారు, నేను కూడా తింటాను, కాకపోతే మీకు చూపించట్లేదు. ఈ కళాయి పక్కకు పెట్టేద్దాము, ఈ గిన్నె పక్కకు పెట్టేసుకుందాము. చక్కగా మూత పెట్టేసి గోంగూర పచ్చడి పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ పప్పు చల్లారిందండి. చక్కగా విజిల్ తీసేసి ఒక్కసారి పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెత్తగా మెతిపేసుకుందాము. మరి ఎక్కువగా మెత్తగా గుజ్జులా ఉడకకూడదండి గోంగూర పప్పు, పప్పులు పప్పులుగా కనపడాలి, కమ్మగా ఉంటుంది. నేనైతే అలానే ఉడికించుకున్నాను. పప్పు గుత్తి పెట్టి కాస్త మెత్తగా మెతిపేసుకుంటున్నాను.
చక్కగా మెదిగిపోయిందండి. మరి మెత్తగా అవసరం లేదు, ఈ మాత్రం మెదిగితే చాలు మనకి. ఇక ఇది చక్కగా పక్కకు పెట్టేసుకొని తాలింపుకి రెడీ చేసుకుందాము. చక్కగా గిన్నె పెట్టేసుకున్నాను, మందంపాటి గిన్నె పెట్టేసుకున్నాను. గోంగూర పప్పుకు కూడా సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఉంటేనే కమ్మగా ఉంటుంది. ఆయిల్ మరీ వేడెక్కర్లేదండి. చక్కగా అది చల్లగా ఉన్నప్పుడే మనం పోపు దినుసులన్నీ వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా పేలకుండా చిందకుండా ఉంటాయి. ఎందుకంటే సన్ఫ్లవర్ ఆయిల్ మనకి ఏమాత్రము వేడెక్కకపోయినా వాసన రాదు కాబట్టి అది పచ్చిగా ఉన్నప్పుడే అన్నీ వేసేసుకొని ఎర్రగా వేగగానే పప్పు వేసేసుకోవచ్చు. అలాగే ఆ తాలింపులో నేను ఇంగువ కూడా వేసుకున్నాను, చూశారు కదా. చక్కగా తాలింపు ఎర్రగా అయిందనుకోండి, మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే పప్పు వేసుకుందామండి. చక్కగా నేను చల్లగా ఉన్నప్పుడు పోపు దినుసులన్నీ వేసాను, చూశారు కదా. చక్కగా అవి ఎర్రగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు కూడా అందులో వేసేసుకున్నాను. ఇక మిక్సీ గిన్నెలో ఏదైనా మిగిలిన పప్పు ఉంటుంది కదండి, అది అంచులకు అలాగే ఉండిపోతుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని వేడి చేసుకొని ఈ పప్పులో వేసేసుకున్నాం అనుకోండి, పప్పు కూడా కాస్త పలచగా అవుతుంది, చక్కగా ఉంటుంది. మనకు కావాల్సిన గోంగూర పప్పు రెడీ అయిపోయింది. అలాగే కమ్మటి గోంగూర పచ్చడి రెడీగా ఉంది. ఇక మనకి కావాల్సింది ఏంటంటే రైస్, చక్కటి నెయ్యి వేసేసుకుని లాగించేయడమే. అయితే ఈ గోంగూర పచ్చడిలో నేను ఉల్లిపాయలు వాడలేదండి. ఉల్లిపాయలు వేయకపోవడం వల్ల మనకి చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్కి పైగా ఉంటుందండి. పప్పులు వేసాం కాబట్టి వెంటనే తినేయాలండి, ఎక్కువ రోజులు ఆగదు. కాబట్టి ఉల్లిపాయలు అందుకే నేను వేయలేదు. ఉల్లిపాయలు కావాల్సినప్పుడు మనం తినేటప్పుడు వెంటనే వేసుకొని చక్కగా లాగించేయచ్చండి. కాబట్టి ఉల్లిపాయలు ఎప్పుడు తింటారో అప్పుడే వేసుకోండి. Thank you, thanks for watching. ఖచ్చితంగా నేను చేసినట్టుగా ఈ పప్పు పచ్చడి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.